లక్ష్మణుడి మరణ వార్త వినగానే Ashoka Vanam లో ఉన్న సీతాదేవి నవ్వింది అని మీకు తెలుసా? ఎప్పుడైతే మేఘనాథుడు లక్ష్మణుడి మీద అనేక బ్రహ్మాస్త్రాలు వేస్తాడో లక్ష్మణుడు వాటికి నమస్కారం పెడతాడు. దానితో బ్రహ్మాస్త్రాలు అన్ని వెనక్కి వెళ్లిపోతాయి. దానితో మేఘనాథుడికి కోపం వచ్చి అతని శక్తివంతమైన నాగభాష్యాన్ని లక్ష్మణుడిపై వేయగానే లక్ష్మణుడు మూర్చిపోతాడు. అక్కడ ఉన్న వైద్యుడు లక్ష్మణుడి ప్రాణాలు కాపాడడానికి ద్రోణగిరి పర్వతంపై ఉన్న సంజీవుని మొక్క మాత్రమే కావాలి. ఆ మొక్క సూర్యుడు ఉదయించక ముందే తేవాలి, లేదంటే ఆ మొక్క పని చేయదు, లక్ష్మణుడు మరణిస్తాడు అని చెప్తాడు. ఈ విషయం త్రిచితకు తెలిసి సీతాదేవికి చెప్తుంది. సీతాదేవి గట్టి గట్టిగా నవ్వుతూ త్రిచిత అది చూసి ఆశ్చర్యపోయి భయపడి, ఎందుకు అమ్మా నవ్వుతున్నావు? ఇప్పుడు లక్ష్మణుడు మరణిస్తాడు, ఇది నవ్వే సమయం కాదు, భయపడవలసిన సమయం అని అంటుంది. అప్పుడు సీతాదేవి ఇలా అంటుంది, ఇందులో భయపడవలసిన విషయం ఏముంది? లక్ష్మణుడు ఈ లోకానికి అధిపతి అయిన రాముడి ఒడిలో పడుకొని ఉన్నాడు. అసలు మరణం నా భర్త దగ్గరికి ఎలా వస్తుంది అనుకుంటున్నావు? ఆ మరణానికి కూడా నా భర్త అంటే భయం. ఇక సూర్యోదయం అవ్వటమా? అక్కడ ఉంది ఎవరు? హనుమంతుడు. సంజీవుని మొక్క హనుమంతుడు తీసుకొని వచ్చే వరకు సూర్యుడు ఉదయించడు. అందరూ లైక్ సబ్స్క్రైబ్ చేసుకుని Jai shree Ram అని కమెంట్ చేయండి.